వాళ్ళందరూ మనకి ఎక్కువ ఓట్లు వేశారు. Thank you, thank you. ఛార్జింగ్లో ఉన్నాడా, ఫ్రీగా ఉన్నాడా?
అయింది. ఈ ఎనిమిదో నెల వచ్చే నెల వస్తుంది, వచ్చే నెల వస్తుంది అని పద్ధతి టైం దాటేస్తానే ఉన్నారండి.
ఇరిగిపోయిందా?
కట్ అయిపోయింది సార్, లారీ కింద పడి.
అది ఆర్టిఫిషియల్ లెక్క.
ఇదిగోండి సార్,
చూసా చూసా, దాంట్లో పెట్టి సర్టిఫికేట్ ఉందా? ఏ ఊరు నీది? అప్పుడు నీళ్ళు ఎక్కడ ఇద్దరు మాట్లాడతలా.
పానం దేవయ్య గారేనండి.
నీ పేరు దేవయ్య? ఉందంలే,
అయిపోయింది సార్.
ఇస్తాను. కొత్త పెన్షన్ వచ్చిన రోజున ఇస్తాను దేవయ్య. ఎట్లా కట్ అయింది దేవయ్య? లాయర్ ఎవడు?
నరేష్ గారండి. రాలేదు సార్, టైం పడుతుంది.
అకౌంట్ ఓపెన్ చేసావా?
లేదు సార్.
బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు నా దగ్గర రా, నువ్వెంత తీసుకోవాలో లాయర్ ఎంత తీసుకోవాలో చెప్తా.
అంతే సార్, అంతే సార్.
లేదనుకో బొక్కలో పడతావు, నీ ఇష్టం.
సరే సార్, అంతేనండి.
నువ్వు బొక్కలో పడకుండా ఉంటావు రమ్మన్నా, నాకేం కమిషన్ వద్దు బాబు.
చౌదరి గారు, మీరు ఏది చెబితే అదేనండి.
అట్టగే దేవయ్య, నేను చౌదరిని కాదు బాబు, చౌదరి లేడు, చౌదరి లేడు ఇక్కడ. చౌదరి నాకు లేదు. నెక్స్ట్ మీరు అక్కడ దడిగడితే ఊరుకొని వెనకండి రా లీడర్లో.
నమస్తే ఎమ్మెల్యే గారు.
అది మీ అమ్మ కూర్చుని ఏమైపోతారు?
హలో హలో.
కనీసం మాట్లాడలేకపోయినా చూడాలనుకుంటారు వాళ్ళు. పక్కుండా మనం కూడా, నువ్వు కూడా పక్కుండా హెల్పర్ ఇస్తాడు, ఒకసారి చెప్పించుకోవాలి. మీరు కంట్రోల్ చేసిన మీరే.
మాది అప్పనవీడండి. మా ఆయన గారు మూడు సంవత్సరాల నుంచి మంచంలో ఉంటున్నారు సార్. ఆయన పెన్షన్ రావట్లేదు సార్.
నీ ఇల్లు ఎక్కడమ్మా?
పాలు సత్యం గారి ఇంటి దగ్గర సార్. మీరు పోయినసారి వచ్చినప్పుడు వచ్చారు.
పావులూరు సత్యం గారి ఇంటి ఏరియా ఎవరిది?
గరిపాటి ప్రకాష్.
నీకు ఐడియా ఉందా తల్లి? ఆ లయన్ గారు రాలా స్లాట్ వచ్చేస్తాం, వచ్చే రాగానే ఇచ్చేస్తాం.
సరే.
ఇంకా
సార్ నా- నా- నమస్కారం సార్. మాది ఏ రోడ్డు అప్పనవీడు బాపరే బజార్లో ఉంటాం సార్ మేము.
ఏ ఎగరాటం మరి పైగా ఎనమలకు వచ్చి నుంచో. నీకు నీకు కావాలనుకుంటే ఎనమలకు వచ్చి కోరుకుంటే నుంచో, అడ్డు నుంచో ఎవడికి.
మా ఇంటి మా ఇంటి డ్రైనేజ్ ప్రాబ్లమ్ సార్. ఇది వర్షం వస్తే మొత్తం డ్రైనేజ్ నిండి ఇల్లు మా బురద వచ్చేస్తుంది సార్ మొత్తం అంతా.
ఈయన మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఈయనకి చెప్పాను.
ఓకేనండి. ఆ.
ఈయన కాకుండా ఇంకొక ఆయన ఉన్నాడు.
ఓకే.
ఇద్దరిలో ఎవరిదో చూసుకుని అన్నిటికీ ఎస్టిమేట్ ఏమన్నా, మీ ఒక్కింటికే కాదు ఊరంతా ఏమన్నా.
ఆ. ఓకే సార్. సార్.
దాన్ని ఏం చేయాలో చంటి, నువ్వు పెద్దోడుగా నువ్వు ఏలుకో, గెలిపించడమే కాదు ఏలుకో. ఐదేళ్ళు నీ మాట కాదంటే నన్ను అడుగు, చెక్కు చెదరని మాకు ఊరిని, మామూలు కూడా కలుపుకో.
నమస్తే సార్. నా పేరు.
నమస్తే సార్. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వందనాలు.
అందరాలమ్మా.
అలాగే అప్పనేడు గ్రామం అది. మాకు అంబేద్కర్ బొమ్మ తీసేసి ఏనాడు అయ్యింది. అది ఎంఆర్ఓ గారు ఆఫీస్ కాడ ఉంది. మిమ్మల్ని బతులాడుతున్నాం సార్. అన్ని
ఇష్యూ ఏంటి, నీకేమైనా ఐడియా ఉందా లేదా?
లేదు సార్, అసలు రాలేదు సార్.
ఉన్నారు కదండి. అప్పల ప్రసాద్ గారు వాళ్ళు ఉన్నప్పుడు అది మనం జరిగేటప్పుడే మనం మీరు ఉండారండి, ఉండా కానీ మీరు ఏపిచ్చారండి. ఏపిస్తే వాళ్ళు ఆ రోడ్డు కట్టబోతున్నారు, వాళ్ళు తీపిచ్చేసారండి. సంతకాలు పెట్టమంటే పెట్టనన్నాడు. చా పెట్టినానంటే అది అట్లాగే ఉంది.
ఏడుపు ఆపుతావా ఆపవా? నువ్వు ఏడిస్తే బొమ్మ పెడతారా?
ఓకే, మాకు తెచ్చి పెట్టండి.
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుపు ఎందుకు వస్తుందమ్మా? నీకేం కావాలో మాట్లాడాలి తప్ప.
మాకు అంబేద్కర్ బొమ్మ కావాలి మిమ్మల్ని చూసి.
కూర్చో చండి. దాన్ని ఏంటో నువ్వు మాట్లాడి పెద్దలతో ఎందుకు తీసేసి తహసీల్దార్ ఆఫీస్లో పెట్టారు, దాన్ని ఏం చేస్తే పెట్టగలుగుతాము, ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పెట్టాలో ఒకసారి ప్లాన్ చేయి. అది కానీ సున్నితంగా ఉండాలి, స్మూత్గా ఉండాలి, గొడవ జరగడానికి వీలు లేకుండా ఉండాలి. ఆ రకంగా నాలుగు రోజులు లేట్ అయినా కానీ ప్లాన్ చేయండి. మీ వల్ల కాకపోతే మళ్ళీ నాకు చెప్పండి, నేను ఆర్డీఓని పంపిస్తా దాన్ని ఏం చేయాలో డిసైడ్ చేయడానికి. నెక్స్ట్,
నమస్కారం అండి. నాకు ఉంటాకి ఇల్లు లేదు సారు. నాకు ఇద్దరు కొడుకులండి. మేము అద్దెకుంటున్నాం సారు. మీరు నా ఇంటికి రెండు మూడు సార్లు వచ్చారు.
ఏ పక్కకుండమని చెప్తున్నాను. మీరు కానిస్టేబుల్స్ లేరా?
నే.
ఇటొకరు అటొకరు కంట్రోల్ చేయాలి కదా.
నా ఇద్దరు కొడుకులు నేను కూడా వికలాంగులే సార్.
చెప్పింది మీకే.
నాకు ఇద్దరు కొడుకులండి.
నువ్వేంటమ్మా వర్ణం
మేము దొమ్మరోళ్ళం అండి. మీరు మా ఇంటికి కూడా ఓట్లాడుతూ మీ వచ్చాను సార్.
వచ్చావు, అందరిళ్ళకి వెళ్ళావులే తల్లి, సబ్జెక్ట్లో రా.
అవును సార్. అది సార్ నాకు ఉంటాకి ఇల్లు లేదు సార్. నా ఇద్దరు కొడుకులకి నాకు నీ పుట్టి పెరిగిందంత ఇక్కడే సార్.
ఎన్నాళ్ళైంది ఈ ఊరు వచ్చి?
నేను అప్పటి ప్రసాద్ నాకు ఇవ్వలేదంటే నాకు
మరి ఎందుకని ఇవ్వలేదు? ఏమయ్యా ఇన్ని వందల మందికి ఇచ్చి ఆ అమ్మాయి ఎందుకు మీకు ఆనలేదు?
నేను పక్క టీడీపీని వాళ్ళు వెళ్ళి అడగమన్నారు సార్ నన్ను. నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే
ఏమయ్యా విఆర్ఓ, నీకు ఆ అమ్మాయి ఎక్కడ ఇల్లు తెలుసు అసలు? ఇల్లే ఇల్లే తెలియదు అంటున్నాడు విఆర్ఓ.
తెలియదు
నువ్వు ఎక్కడో
అంటే గాంధీనగరం వంద మాసంకి వస్తారు మా నాన్నగారు. మేము పుట్టి పెరిగినంత ఇక్కడే సార్. అంటే ఇప్పుడేం తెలుస్తుందండి సార్?
మరి మరి పది మాసం పేరు చెప్పమాక.
చెప్తున్నా వాళ్ళ గురించి. మా బెత్తం సీనన్నయ్య గారు ఉన్నారండి.
సరే, ఏ అద్దింట్లో ఉంటున్న మాట వాస్తవం సీను? అద్దింట్లో ఉండే మాట నిజమేనా? ఇద్దరు పిల్లలు ఉన్న మాట నిజమేనా?
నా మనమళ్ళు మనమళ్ళు అయినాయి సార్.
ఇద్దరు పిల్లలు పెళ్ళిలేనియా?
వాళ్ళకు కూడా పిల్లలు సార్ ఇద్దరేసి
రెండు రెండు సెంట్లు నాలుగు సెంట్లు ఇచ్చేయండి.
సార్. ఇంకోటి సార్, నా కొడుకు
ఇక మాట్లాడగా చేస్తాట నాలుగు సెంట్లు ఇచ్చేయండి. రెండు రెండు సెంట్లు పక్క పక్కన ఉండే సెంటు సెంటున్నర కాదు, నాలుగు సెంట్లు నువ్వు ప్రపోజల్ తయారు చేసి తహసీల్దార్ వస్తాడు కొత్తవాడు, పట్టా ఇచ్చేస్తా. ఇమీడియట్లీ డబ్బులు చూసుకొని నీ కొడుకు నువ్వు, నీ కొడుకులు ఇద్దరు కార్డులు వచ్చినాయా? ఇద్దరికే. నీ భర్త ఏం చేస్తాడు? నీ నీ భర్తకు పెన్షన్ వస్తుందా? వయసు ఎంత నీ భర్తదే? ఎంత వయసు? నీ భర్త కూడా పెన్షన్ ఇస్తా. వినపడుతుందా? మూడు కార్డుల మీద మూడు పోర్షన్లు వేసుకోండి. వినపడుతుందా? నువ్వు ఈ పక్కన ఉండాలి, నీ పెద్ద కొడుకు ఈ పక్కన ఉండాలి, నీ మూడో కొడుకు నీ రెండో కొడుకు ఈ పక్కన ఉండాలి. ముగ్గురికి మూడు రోజులు ఆరు సెంట్లు ఇస్తా వరుసనే, ఎక్కడ ఖాళీలు ఉంటే అక్కడ. ముగ్గురికి మూడు రోజులు ఆరు సెంట్లు, ఓకే. మూడిళ్ళు, ముగ్గురికి మూడు మూడు ఇళ్ళు ఇస్తా.
మీ ఎమ్మెల్యే ఏం చేస్తారని అడిగారండి.
సరే వద్దులే, అయిపోయిందిగా. నా ఎమ్మెల్యే చేశాడని ఇప్పుడు నేను వస్తే చెప్పాడు, రాడు ఇంకెప్పుడు. ఏంటి డిజిటల్ రెస్టారెంట్ ఎట చూస్తున్నావు? రాళ్ళు ఏం చెప్పమంటే ఎట చూస్తున్నావు? వీడియో చూపిస్తున్నా, నేనేం చెప్తున్నా? ఎవరెవరు ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటని. ఏ ఆగరా, ముగ్గురికి మూడు ఇళ్ళు చంటి ధర్మం ఏమిటో ఆరు సెంట్లు ఇచ్చేయండి, వరుసనే కట్టించండి.
నెక్స్ట్,
నమస్తే సార్, నా పేరు పాలూరు రాంబాబు అండి. నాకు జగనన్న సైట్లో కాలనీ సైట్ ఇచ్చారు సార్. దానికి సరిహద్దు రాళ్ళు తేల్చకుండా ఇచ్చారు సార్. దాని సమస్య నాలుగు సంవత్సరాలు బట్టి చాలా ఇబ్బంది పడిపోయాను.
నువ్వు స్థలం మొదలెట్టే వెళ్ళు.
ఇల్లు స్లాబ్ అయితే కట్టేసాం సార్. ఈశాన్య మూల రాయి పొలంలో వచ్చింది సార్. ఆ రాయి సరిహద్దులో.
సర్వేరు, విలేజ్ సర్వేయర్ ఉన్నాడా? అతని సమస్యకి పరిష్కారం. మైక్ ఆన్ చేసి టైం తీసుకో శివబాబు. అప్పనీళ్ళలోనే ఉండాలనిపిస్తుంది.
సార్ మొత్తం ఆరు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లకి డిమార్కేషన్ అయిపోయింది సార్.
వెళ్ళాలి వెళ్ళాలి ఉండేరా, ఏం జరుగుతుందో మండల లీడర్ తిరిగిపోతే ఎట్టగా అతమానం తోసేస్తున్నా.
సార్ లేఅవుట్ మొత్తం లేఅవుట్ మొత్తం డిమార్కేషన్ అయిపోయింది సార్.
గెలిపించింది వాళ్ళు.
ల్యాండ్ అక్విజిషన్ మొత్తానికి అయిపోతే కనుక గట్టు మీద వేసాం సార్ రాయ. తర్వాత అక్కడ దానికి ఉన్న సరిహద్దు రైతు తీసేశారు రాయ.
తీసేస్తే ఏం చేయాలి నువ్వు?
తర్వాత ఆయన స్పందన పెట్టారు సార్, నోటీసులు కూడా ఇచ్చాం సార్.
ఈసారి మళ్ళీ రేపు పొద్దునే అతను తీసేసాడు అనుకో, అది నిజంగా మన స్థలం అనుకో, యాజ్ సర్వేర్గా ఇతను చేసిన పనే చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని సబ్ ఇన్స్పెక్టర్కి ఒక రిపోర్ట్ ఇయ్యి కేసు కడతాడు.
సరే సార్, మన సరే
రోజు నాలాగా నేను నలభై మూడు కేసులు తిరుగుతున్నా, ఆరు ఒకటో కేసు అవుతుంది.
సరే
వినపడుతుందా?
సరే సార్. ఇంతకుముందు స్పందన పెట్టినప్పుడు కానిస్టేబుల్ తీసుకెళ్ళాం సార్.
సరే వదిలే. మీరు చెప్పేటప్పుడు క్లుప్తంగా ఉండాలి నాన్న, చిన్నపిల్లలు కదా. మేమంటే సాగదీ చెప్తాం, మీరు కట్టే కొట్టే తెచ్చే పెట్టేలాగా ఉండాలి మాటలు అంతే. నేనేం క్వశ్చన్ అడిగా నాకు ఆన్సర్ చెప్పు. Okay next. మీరు రావద్దండి, ఎవరుంటే అక్కడ పైకి ఇస్తా అన్నా కదా, అటు అందరూ వచ్చేస్తే
ఏమండి గేటు కొక్కిరిపాడు ఆ పక్కన ఇచ్చారు.
ఏమన్నారు?
కొక్కిరిపాడు రైల్వే గేటు పక్కన ఇచ్చారు మాకు స్థలం.
మీదే ఊరండి?
మాది కలపరండి.
ఇక్కడ ఏంటి మాట్లాడుతున్నారు? వెళ్ళండి అక్కడికి. ఇక్కడ ఏం చెప్పండి మీ ఊరు గురించి? నేను చూసుకోవాలి కదా మీ ఊళ్ళో కాదు కూడా.
సార్ నా పేరు కలుసుమూరు నాగరాజ్ అండి. నాకు అలా ఇల్లు స్థలం లేదు సార్. ఇల్లు స్థలం ఇప్పించాలని కోరుకుంటున్నాను సార్.
నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు?
అప్పుడే అప్పుడేనండి.
నువ్వులు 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 చెరువు.
పుట్టిన ఊరు ఏ ఊరు?
మాది తూర్పు జిల్లా అండి, విశా వైజాగ్.
దగ్గర పెట్టి మాట్లాడు.
వైజాగ్ సార్.
ఎన్నాళ్ళైంది వచ్చి?
దగ్గర ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్.
నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు సార్ నాకు. ఇద్దరు చదువుకుంటున్నారు.
ఇప్పుడు వీటిలో నీకు స్థలం కేటాయించలేదా?
కేటాయించారు, ఆన్లైన్లో అయిపోయింది అన్నారు. మళ్ళీ మేము నువ్వు నేను తెలుగుదేశం తరఫున తిరిగే మనిషిని నాకు అప్పుడు ప్రసాద్ గారు ఆపేశారండి.
నువ్వు ఎక్కడ తిరిగేవాడు నాయనమ్మల? పొయ్యి మాకంటారు నాయన.
ఇలా సీనాటే కూడా అడగండి.
ఓట్లయితే వేసారులే,
అదిగో అదిగో సీనా సీనాని కూడా అడగండి.
ఓట్లయితే వేసావులే, తిరిగానని చెప్పకండి. అప్పనీళ్ళు పేరు పెట్టి పది మంది పిలుస్తాను కూడా లేదు. మా చంటిని అడుగు, మా సీనుని అడుగు, మా రాముడు గారిని అడుగు, మా లక్ష్మీనారాయణ అడుగు, మా బెక్కవాడిని అడుగు. పది మంది అంటే పది మంది త్వరలో మాకు. ఏ అవునా కదా? నేను తిరిగానంటాడు. నీకు కావాలంటే అడుగు, సాయం చేయటం నా ధర్మం. రాసుకోండి, ప్రయారిటీ ఇవ్వండి. ఇక్కడికి వచ్చాడు కదా, అడిగాడు కదా, ఓ రెండు సెంట్లు స్థలం ఇవ్వండి, కట్టుకుంటాడు. ఎంతమంది పిల్లలు, ఏం చదువుకుంటున్నారు?
ఇద్దరు పిల్లలు సార్. ఇప్పుడు బాబు ఇంటర్, పాప ఏమో బిఏ చదువుతుంది.
ఇద్దరికి రెండు ఇరవైలు, రెండు పదిహేను ముప్పై కొడతాం.
సార్
మీ ఆవిడకి నెలకే పదిహేను వందలు కొడతాం.
Sir.
Okay, next.
నా పేరు ఉయ్యాల నాగేశ్వరరావు అండి. నాది జానకమ్మ కోనేరు గట్టు. గతంలో మా మరదలు మా ఇల్లుని మొత్తాన్ని కూడా ఆక్యుపై చేసేసింది, నాదని కేసు పెట్టింది. దాని విషయంలో మీరే ఎస్ఐ గారితో మాట్లాడారు. నన్ను కొంచెం బంధం విముక్తుని చేశారు అప్పుడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు అప్పుడు ఈ వైఎస్ఆర్ కాలనీ వైఎస్ జగన్ గెలిచిన తర్వాత అప్పని ప్రసాద్ వాళ్ళందరూ కలిసి మా మరదలు భుజాన్ని వేసుకుని మళ్ళీ ఆ సమస్యను అట్టాగే తీసుకొచ్చేసారు. ఆ అమ్మాయి పంచుకుందామంటే రాదు, మొత్తం నాకు ఇంటి పనులు కూడా రాకుండా ఆపేశాడు అప్పని ప్రసాద్. నేను మా మీరు ఇచ్చారు, పన్ను ఇచ్చారు.
నేనున్నప్పుడే ఇచ్చే కదా పన్ను, పన్ను ఇచ్చా, రోడ్డు వేసా, పంపేసా, అందుకనే సంతోషంగా మీరు.
అవును అన్నీ అవును
నిజమేగా మరి మాట్లాడినాడు, తప్పే మాట్లాడాను.
అవును
శబాష్.
సరే. అయితే
సీను ఆగు, ఈ స్వతంత్రం వెళ్ళంగానే సీను నువ్వే అది నేను ఇచ్చిన లిస్టులో ఉందో లేదో చూడు. నేను చెప్పేది నిజమైతే రేపు పంపులు ఇచ్చి ఇంటి పనులు ఇచ్చి అతను న్యాయం చేయండి. లేదు ఇతను కట్టుకథ చెప్పి మన మోసం చేస్తుంటే ఆ నైబర్స్ని అందరినీ కనుక్కోండి. ఒక్కరోజు కాకపోతే నాలుగు రోజులు ఐదు రోజులు టైం తీసుకోండి. ఏ ఒక్క మనిషికి అన్యాయం జరగకుండా చూడండి. మైక్ వేరేవాడికి
గతంలో గ్రామంలో
నా పేరు రమాదేవి, మాది అప్పనవీడు, నారాయణ స్వామి గుడి దగ్గర అండి మా ఇల్లు. మాకు అసలు రోడ్లు బాగోలేదండి, డ్రైనేజీలు కూడా బాగోలేదు.
మోకుమ్మడిగా మీ అందరి బదులు నేనే చెప్పేశా.
కాదండి, అసలు దారి.
మీ వకీలేనా ఉందే? రేపు పొద్దున్న చూసి ముందు గ్రావెల్ రోడ్డు వేయండి. ముందు ఇమీడియట్లీ గ్రావెల్ పంపించు సెక్రటరీ గారు. గడ్డి గడ్డి మొలిచిపోయిందండి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయో చూడండి. గ్రావెల్ పోయాలా, ఏం పోయాలి, ఎలా చేస్తే ఆ రోడ్ డెవలప్ అవుతుందో ప్లాన్ చేసుకుని చెప్పండి. కూర్చోమ్మా. ఆయన మరి అడిగి మనం ఎప్పుడైనా చేస్తారా?
హలో,
ఇవన్నీ రాస్తున్నారా? నేను చెప్పిందంతా ఏం చెప్తున్నాను? ప్రతి సబ్జెక్టు పేర్లతో సహా పేర్లు కూడా చెప్తున్నారా? రాస్తున్నావా? పత్రం తిప్పించినట్టు చెప్తున్నావు. చెప్పమ్మా.
పిల్లోడికి ఆపరేషన్ అయ్యిందండి, బ్రెయిన్ ఆపరేషన్. మళ్ళీ ఇంకో ఆపరేషన్ అన్నారు పదిహేను సంవత్సరాల పిల్లోడికి. నాకు పిల్లోడి పింఛను వస్తుందని అడుగుతున్నానండి. పిల్లడి మాటలు రావట్లేదు ఇప్పుడు.
పెన్షన్ అయితే రాదు, కానీ ఇంకొకసారి ఆపరేషన్ మాత్రం ఈ ప్రభుత్వం నీకు అండగా ఉంటుంది.
సరేనండి.
ఇక పెద్ద ఆయన ఎవరు వస్తున్నాడు చూడు. కొంచెం కొంచెం.